ఎవరు, నీవేనా? కాదా? ఇవెంత?
50కి నాలుగు, ఐదు.
ఇవి?
కేజీ 60, 50.
ఇవేంటి?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
దానిమ్మ, అనారు.
అన్నారా? Okay okay. ఇవి?
సపోటా 2 కేజీలు 50.
ఇవి?
జామకాయలు.
అన్ని కలిపి 50 రూపాయలు.
అయ్యా అయ్యా.
కాదమ్మా, ఇదొకటి, ఇదొకటి, ఏ చాలే, ఇదొకటి, ఇదొకటి. కాదు, ఎంత వస్తాయి? కేజీ వస్తాయా? అన్ని కలిపి ఒక కేజీ వస్తాయా?
ఇది ఎంత పడుతుంది సార్?
అన్ని కలిపి ఒక కేజీ కేసి అన్ని కాయలు.
ఇంకేంటికి ఎత్తాను? ఇంకేంటికి ఎత్తాను?
ఉండు, రెండు ఎక్కువ వేసి ఇవ్వాలి. పిల్లలకు మేము మాకే.
పిల్లలు ఎక్కువ ఉండలేదా? నాలుగు కాయలు ఎక్కువ వేసుకో.
మాకే.
పిల్లలు ఎక్కువ ఉండలేదా? నాలుగు కాయలు ఎక్కువ వేసుకో.
తూకమనే తూకమే తీసుకో, తూకమనే తూకమే తీసుకో.
అట్లొద్దా? రెండు కాయలన్నీ ఎక్కువ వేసి ఇస్తా కదా తీసుకునేది.
సంచి ఏంటికి? సంచి నిండా వద్దు మనకేం, కేజీనే చెప్పిండు.
అయిపు లేడు కదా ఓనర్.
లేడు కదా.
ఓనరు నేను కదా, ఓనరు నేను కదా.
ఊరికా నువ్వు అమ్ముతాన్నా.
రమ్మను ఓనరు.
ఎంత అవి? 50 రూపాయలు.
సర్లే, అంత అంత ఇలేం కానీ 20 రూపాయలు ఇస్తాం.
నాకు ఒక గన్ను ఇస్తారా?